ఓం నమ శివాయ. శివానందలహరి. మనం ఈరోజు 70వ శ్లోకం గురించి చక్కగా అర్థం తెలుసుకుందాము. దానికి సంబంధించిన చిన్న నాయనార్ కథ ఒకటి తెలుసుకుందాము. ఎందుకంటే అంతటా శివుడు ఉన్నాడు, మనలోనూ శివుడు ఉన్నాడు అని భావనను గుర్తు చేస్తున్నారు ఆదిశంకరాచార్యులు వారు మనకి ఈ శ్లోకం ద్వారా. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయాన్ని కూడా చెప్తున్నారు. పెద్ద పెద్ద వాళ్ళని కలవాలంటే అపాయింట్మెంట్ తీసుకొని వెళ్ళాలి, చాలా కష్టపడాలి. అలా ఆని పూని కష్టపడి వెళ్ళినా సరే వాళ్ళతో మన పనిని చేయించుకోవడం కోసం ఎంతో ఖర్చు పెట్టాలి, ధనాన్ని కూడా ఎంతో ఖర్చు పెట్టాలి. ఇంత కష్టం ఓడ్చి ఇంత ఖర్చు చేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళామా, కనీసం వాళ్ళు మనల్ని పట్టించుకోనైనా పట్టించుకోడు. కానీ పరమేశ్వరుడు చాలా ప్రసన్నమూర్తి, మనందరినీ రక్షించడానికి ఆయన ఎల్లప్పుడూ సదా ఎల్లప్పుడూ రక్షణగా రెడీగా ఉంటాడంట మనకు. ఆయన ఒక కల్ప వృక్షం అని చెప్తున్నారు. మరి అది ఎలాగో మనం ఒక్కసారి చూద్దామా? ఎందుకంటే ఆయన చంద్రుడు అనే మహాకిరీటాన్ని ధరించి ఉన్నాడు. చంద్రశేఖరుడు ఆయన, రాజశేఖరుడు ఆయన. అలాంటి ఆయన అంతటి చల్లని వ్యక్తిని పైన పెట్టుకొని ఉన్నాడు కదా. అలాంటి చల్లటి మనస్సుతో మనకి ఒక కల్ప వృక్షంలాగా చక్కగా తన దయను అందిస్తారంట. దీనికి ఉదాహరణగా, ఎందుకంటే ఉదాహరణగా చెప్తున్నారు, ఇప్పుడు దీనిలో చెప్పారు కదా, అరహసి రహసి, ఈ రెండు పదాలు ఎంత ముఖ్యమైనయో. అరహసి అంటే బహిర్గతంగా, రహసి అంటే అంతర్గతంగా. ఆయన బహిర్గతంగా వ్యాపించి ఉన్నారు, మనస్సులోనూ ఉన్నారు, రెండిట్లోనూ మనం చూడటం లేదు. అలా చూసిన ఒక వ్యక్తి కథే ఈరోజు ఏనాథ నాయనార్ అనే కథ అన్నమాట. ఆయన ఏం చేశారు, ఏనాథ నాయనార్ అనే అతను చాలా గొప్ప శివభక్తుడు. ఆయన అసలుకి శివభక్తి తప్పితే ఇంకా వేరే పనే తెలీదు. అలాంటి ఒక భక్తుడు రోజు శివుణ్ణి పూజించుకుంటూ ఉన్నాడు, తన జీవనాన్ని అలా గడుపుతూ. ఆయన ఇంకా ఏంటి, గొప్ప కత్తి యుద్ధం తెలిసిన వ్యక్తి. అతను కత్తి యుద్ధానికి వచ్చాడు అంటే గెలిపే తప్పితే ఓటమన్న మాటే లేదు. ఇలా ఉండగా దీనికి ఒక వ్యక్తికి ఆ ఊర్లోనే ఈ కత్తి యుద్ధం తెలిసిన ఒక వ్యక్తికి కుళ్ళొచ్చింది. అతన్ని గొప్పగా చెప్తున్నారు కానీ నా యొక్క కత్తి యుద్ధాన్ని ఎవరు పొగడటం లేదు. ఎలాగైనా సరే ఇతని మీదకి యుద్ధానికి వెళ్ళి ఓడించి ఎలాగైనా సరే నేనే గొప్పవాడిని నిరూపించుకోవాలి అన్న కోరిక కలిగింది అతనికి. కోరిక కలిగి ఇతని దగ్గర ఏం చేస్తున్నారు, ఈ నాయనార్ దగ్గర చాలా మంది శిష్యులుగా వచ్చి ఆ విద్యను నేర్చుకుంటూ ఉన్నారు. ఇంకా ఆయన ఏం చేశాడు, ఇతని మీద యుద్ధానికి రావడానికి అతని దగ్గర నేర్చుకునే శిష్యుల్ని తీసుకొని సడన్ గా చెప్పా పెట్టకుండా ఇతని మీదకి యుద్ధానికి వచ్చేశాడు.
రాగానే ఈయన అప్పుడు ఏం చేస్తున్నాడు, శివుడి యొక్క పూజ చేసుకుంటూ ఉన్నారు చక్కగా. ఆ శివ పూజలో ఉన్న అతని మీదకి సడన్ గా వీళ్ళందరూ కలిసి యుద్ధానికి వచ్చారు, కత్తి యుద్ధానికి. వెంటనే వీరుళ్ళు దేనికైనా తగ్గుతారా? వెంటనే కత్తి డాలు తీసుకొని ఈయన కూడా యుద్ధంలో నిలబడి ఎదురొచ్చిన వాళ్ళందరినీ తన కత్తితో అలా చీల్చుకుంటూ శరీరాలు చీల్చేస్తూ ముందుకు దూసుకుపోతున్నాడు. వెంటనే ఆ వ్యక్తి కనిపించింది, ఇతన్ని ఆపటం ఎలా, ఇతన్ని ఏం చేసి ఆపగలను, మృత్యువు నాకు దగ్గరికి సమీపిస్తుందని అర్థమవుతుంది, మరి ఇతన్ని ఆపడం ఎలా అని అర్థం కాలేదు. వెంటనే అతనికి గుర్తొచ్చింది, ఓహో ఈయన గొప్ప శివభక్తుడు కదా, సరే ఒక పని చేద్దామని చెప్పి ఈయన వీళ్ళ శిష్యులతో యుద్ధం చేస్తున్నాడు కదా, ఈలోగా ఈయన ఏం చేశాడు, తన ఇంట్లోకి వెళ్ళి ఆ పూజా మందిరంలో ఉన్న విభూది ఉండని తీసుకొని ఆ విభూదిని అంతటిని ఒళ్ళంతా ధారణ చేసుకున్నారు, విభూది ధారణ చేసుకున్నారు. ఆ లలాటం మీద, అదే నుదుటి మీద, చేతుల మీద, కంఠం మీద, వేళ్ల మీద, శరీరంలో ఎక్కడ కూడా గ్యాప్ అనేది లేకుండా ఆ విభూది పుండ్రాలని ధరించాడు చక్కగా. ధరించి వచ్చి ఇంక ఈయన వంతు వచ్చింది, ఇద్దరు ఇప్పుడు ముఖాముఖి యుద్ధం చేసుకోవాలి, కత్తి యుద్ధం, నేను గొప్ప నేను గొప్ప అని. వెంటనే ఈ నాయనారికి ఆయన్ని చూసి ఇంకంతే, ఆ విభూతి పుండ్రాల్ని చూసి అతనికి శివుడే కనిపిస్తున్నాడు. అంతా అతనిలో ఆ విభూది రేఖలు ఎక్కడెక్కడెక్కడున్నాయో అక్కడ ఆ విభూది కనిపిస్తుంది. ఇతనితో పాటు మిగిలిన శిష్యులకు కూడా ఇదే సలహా ఇచ్చాడు అతను, మీరందరూ విభూది ధారణ చేసి రండి, మిగిలిన వాళ్ళందరూ మీ ప్రాణాలు దక్కించుకోవాలంటే అని చెప్పగానే ఆ యుద్ధంలో మిగిలిన వాళ్ళందరూ కూడా విభూతి పుండ్రాలను ధరించి వచ్చాడు. ఎవరిని ఎటు చూసి కత్తి తీద్దామన్నా ఈ విభూతి ధారణ చేసిన భక్తుల్లో శివుడే కనిపిస్తున్నాడు. ఎవరిలో కూడా శివుడిని చూస్తున్నాడు. శివుడిని చూసి ఎత్తిన కత్తిని దించేస్తున్నారు. ఇంకా అలా కత్తిని కిందకి దించటం అంటే యుద్ధంలో వీరుడి యొక్క లక్షణం కాదు. ఎదుటి వాళ్ళు ఏం చేస్తున్నారు, ఆ కత్తితో గొప్ప ప్రహారం చేస్తున్నారు, ఇతన్ని చీల్తామని దగ్గరికి వస్తున్నారు. ఇతను డాలు అడ్డం పెడుతున్నాడే గాని తిరిగి ఆ యుద్ధానికి స్పందించటం లేదు. ఇతనికి ఆ డాలు అడ్డం పెట్టడానికి వీలు లేని పార్ట్లన్నీ వాళ్ళు కోసేస్తున్నారు తమ కత్తులతో. అలా యుద్ధం అంత భయంకరంగా జరుగుతుంది. తన చేతులు తెగి పడిపోయినాయి, కాళ్ళు తెగి పడిపోయినాయి, తొడలు, పొట్ట అన్ని తెగి పడిపోతున్నాయి. అయినా కానీ అతను కత్తి ఎత్తి ఎదుటి వాళ్లకు ఒక గీటు కూడా వేయటం లేదు. ఎందుకు? ఎదుటి వ్యక్తిలో శివుడు కనపడుతున్నాడు. ఇదంతా పూజా మందిరంలో ఉన్న శివుడు చూస్తున్నాడు. శివుడు చూసి ఇంత గొప్ప కత్తి యుద్ధం తెలిసిన వాడు ఎందుకు ఆగుతున్నాడు అని ఒక క్షణం ఆలోచించి వాళ్ళని చూశాడు. చూడగానే అర్థమైంది, ఓహో విభూతి ధారణలో చేసిన వాళ్ళందరిలో నన్నే చూస్తున్నాడు ఇతను, అందుకే ప్రతిస్పందించలేకపోతున్నాడు అనుకున్నాడు. అనుకోని కూడా ఏం జరుగుతుందో చూద్దాము అనుకున్నాడు. ఆ ఎదుటి వ్యక్తి ఏం చేశాడు, ఈసారి కత్తిని సరాసరి తన గుండెల్లో దించేశాడు.
అంతే, ఇతని గుండెల్లో ఎప్పుడైతే కత్తి దిగిందో ఆ గుండెలో నుంచి శివుడు అలా బయటికి వచ్చాడు. శివుడు అలా బయటికి వచ్చి అందరూ చూస్తూ ఉండగానే ఆ నాయనార్ని తనలో ఐక్యం చేసేసుకున్నాడు. అసలు ఎంత గొప్పగా ఉంటుందో. మనం సమయాన్ని బట్టి చాలా చిన్నగా చెప్పుకున్నాం, కానీ ఈ కథ అంటే మనకి ఈ శ్లోకానికి ఎంతవరకు అవసరమో అంతవరకు 4 లైన్లలో చెప్పుకున్నాం. కానీ ఆ నాయనారు గురించి చెప్పుకోవాలంటే ఒళ్ళు పులకించిపోతుంది అనమాట. అంతటి గొప్ప శివభక్తుడు అతను. మనకి శ్లోకానికి అవసరం అయిన వరకే చెప్పుకున్నాము. ఆయన ఏం చేశాడు ఈ నాయనారు, అంటే ఈ ఎదురుగా వ్యాపించి ఉన్న అంతట్లోనూ శివుణ్ణి చూశాడు. చెప్పాడు కదా, శివుడు సర్వాంతర్యామి, అంతటా ఆయనే వ్యాపించి ఉన్నాడు. ఆ వ్యాపించి ఉన్న శివుణ్ణి చూస్తున్నాడు. శివుణ్ణి చూసి ఆగుతున్నాడు యుద్ధం చేయకుండా. ఈయన మనసులో నుంచి శివుడు బయటకు వచ్చాడు. అప్పుడు అందరూ నోర్లెల్ల పెట్టుకున్నారు, మనమంతా గుళ్ళోనే శిలల రూపంలోనే శివుణ్ణి చూస్తున్నాము, ఈ నాయనారు తన గుండెల్లోనే పెట్టుకున్నాడు శివుణ్ణి. తన గుండెల్లో ఉన్న శివుణ్ణి తను చూడలేకపోయాడు. ఎందుకు చూడలేకపోయాడు? ఎదురుగా ఉన్న వ్యక్తిలోనే చూడగలిగాడు శివుడు, తనలో ఉన్న శివుణ్ణి చూడలేకపోయాడు. ఆయన తన గుండెల్ని చీల్చుకొని ఈయన బయటికి వచ్చాడు. బయటికి వచ్చి అందరూ అలా చూస్తుండగానే ఆయనలో ఐక్యం చేసుకొని అదృశ్యమైపోయారు. అలా అంతటా నిండి ఉన్న శివుణ్ణి చూడండి, మీలో ఉన్న శివుణ్ణి చూడండి. అరహసి రహసి, బయట బహిర్గతంగా ఉన్న శివుణ్ణి చూడండి, మీలో ఉన్న శివుణ్ణి చూసుకోండి, తనని ప్రసన్నం చేసుకోండి. అలా ప్రసన్నమైతే శివుడు మనకి ఎంతటి వరాన్నైనా ఇచ్చేస్తాడు. ఎంత అలాగ్గా ఇచ్చేశాడండి మోక్షాన్ని ఆ నాయనార్కి కదా. మనం కూడా అలాగే మన మనసులో ఉన్న శివుణ్ణి చూసి భక్తి చేసుకోమంటున్నారు. దీనికి మనకు ప్రహ్లాదుడు ఒక చిన్న పద్యం చెప్పాడు కదా. ఇందుగలడు అందు లేడని సందేహం వలదు, చక్రి సర్వోపగతుండు ఎందెందు వెతికి చూచినా అందందే కలడు దానవాగ్రని వింటే అని చక్కటి పద్యాన్ని చెప్పాడు. వాళ్ళ నాన్న హిరణ్యకశ్యపుడికి ఎంత చక్కటి శ్లోకం చెప్పాడో అప్పట్లోనే, అంత చిన్న బాలుడు. అలాగా ఈ విశ్వమంతా నిండి ఉన్న శివుణ్ణి మనం చూడలేకపోతున్నాము. కనీసం మన లోపల ఆత్మ లోపల పరమాత్మగా కొలువైన శివుణ్ణి చూడలేకపోతున్నాను. ఆ శివ సాక్షాత్కారం కావాలి అంటే మనం కూడా భక్తిని కలిగి ఉండాలి, శివుడి మీద భక్తిని కలిగి ఉండాలి, ఆయన పాదాల మీద భక్తిని కలిగి ఉండాలి అని చక్కగా ఆదిశంకరాచార్యులు వారు ఈరోజు ఇలా మనకు తెలియచేశారు. ఓం నమః శివాయ.